హలో హాయ్ అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel. మేము నిన్న నైట్ వచ్చేసి ఖైరతాబాద్ గణేషుని దగ్గరికి వెళ్ళామండి. మా పిల్లలు చాలా అడిగారు. మా పాప కొంచెం పెద్దగా అయిపోయింది. సో మా పాప అడిగిందండి, ఇంకా నాన్న పెద్ద వినాయకుడి దగ్గరికి తీసుకెళ్ళి చూపించవా అని చెప్పేసి అడిగిందండి. సో మేము వెళ్ళాము. అంటే ప్రతి ఇయర్ వెళ్తామండి. ఈ ఇయర్ కూడా కొంచెం ఇయర్ లేట్ అయిందండి. ఎందుకంటే మేము ఈ ఇయర్ ఫస్ట్ టైం మా ఇంట్లో వినాయకుడిని పెట్టుకున్నాం. సో ఇంకా వీలు కాలేదు. వినాయకుడి నిమజ్జనం అయిపోయినాక 5 డేస్కి చేసామండి. సో అయిపోయినాక మేము వెళ్ళామండి నిన్న నైట్ వీలు చూసుకొని. చాలా పబ్లిక్ ఉన్నారండి, చాలా అంటే చాలా పబ్లిక్ ఉన్నారు. అసలు చాలా రష్ అండి, అసలు వెళ్ళడానికి చాలా కష్టం అయిపోయింది. మేము ఇక్కడ నుంచి 10కి అట్లా వెళ్తే మాకు దర్శనం కావడానికి 11:44 అలా అయిందండి. సో పిల్లల్ని తీసుకెళ్లే వాళ్ళైతే చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, ఎందుకంటే నెట్టేస్తున్నారు చాలా. లైన్లో అయితే బెస్ట్ అండి. లైన్లో అయితే మనం కేర్ఫుల్గా పిల్లల్ని పట్టుకొని వెళ్ళిపోతామండి, లైన్లో ఏ బాధ ఉండదు. సో జాగ్రత్తగా వెళ్ళాలి పిల్లల్ని తీసుకొని. ఇంకో విషయం ఏంటంటే మా చిన్నోడికి చాలా ఇష్టం అన్నట్టు ట్రావెలింగ్ అంటేనే ఇష్టం. సో ఇలా బయట తిరగడం చాలా ఇష్టం అండి. సో మేము తీసుకెళ్ళాం, వాడు చాలా ఖుషి అయిపోయాడు. ఇంకో మెయిన్ విషయం ఏంటంటే అక్కడ మేము వెళ్ళేసరికి మాకు దర్శనం జరిగిందండి. దర్శనం జరిగి ఇట్లా బయటకు వస్తుంటే అక్కడ ఒక పేరెంట్స్ చాలా అసలు ఏడుస్తున్నారండి. ఏమైందని అడిగితే మా పాప తప్పిపోయిందని చెప్పేసి ఏడుస్తున్నారు. అందుకే పిల్లల కోసమే చేస్తున్నానండి స్పెషల్గా. పిల్లల్ని తీసుకుని వెళ్ళే వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా తీసుకెళ్ళండి ప్లీజ్, దయచేసి మాట వినండి. ఎందుకంటే చాలా అసలు డ్రింక్ చేసి కూడా వస్తున్నారండి కొందరైతే. దేవుడి దగ్గరికి ఏం చెప్పొస్తుంది, అసలు నెట్టేసుకుంటూ దొబ్బేసుకుంటూ వెళ్ళిపోతున్నారండి లోపలికి. సో జాగ్రత్తగా కేర్ఫుల్గా పిల్లల్ని అయితే అసలు వదలొద్దండి ప్లీజ్, దయచేసి ఈ మాట గుర్తుపెట్టుకోండి. చేతి అయితే పిల్లల చేతి అస్సలు వదలొద్దు, చాలా పబ్లిక్ వస్తున్నారు అందుకని చెప్తున్నానండి. ఇంకా మాకైతే చాలా బాగా దర్శనం అయితే బాగా జరిగిందండి. సో బయటకు వచ్చేటప్పటికి కూడా చాలా పబ్లిక్ ఉన్నారండి, ఇంకా వెళ్తూనే ఉన్నారు. అక్కడేమో 12 వరకు క్లోజ్ చేసేస్తామని చెప్పేసి అనౌన్స్ చేస్తున్నారు. అయినా వినకుండా లోపలికి వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు, బయటికి వచ్చే వాళ్ళు వస్తున్నారు. సో అలా జరిగిందండి. మేము వెళ్ళేసరికి అక్కడ ఒక పాప తప్పిపోయింది పాపం. చాలా అంటే చాలా బాధ అనిపించిందండి. ఇంకా మనం ఏం చేయలేం కదండి పాపం. సో పిల్లల్ని తీసుకెళ్లే వాళ్ళు అయితే చాలా కేర్ఫుల్గా జాగ్రత్తగా వెళ్ళండి ప్లీజ్. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ మీ.